Hello friends, intinti Ramayanam serial August eleventh ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో భరత్ని ప్రాసిక్యూషన్ కేసులో ఇరికించారు కదా పల్లవి వాళ్ళ డాడీ. ఈరోజైతే అవని ఆ అబ్బాయిని తీసుకొస్తే వీళ్ళందరూ ఇంటికి వచ్చి మరీ ఆ అబ్బాయిని చెడామెడా వాయించేస్తూ ఉంటారు. అలాగే పల్లవికి అండ్ పార్వతికి ఇద్దరికి బుద్ధి చెప్పేలా ప్లాన్ చేస్తుంది అవని. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. భరత్ పోలీస్ స్టేషన్లో ఉన్నాడు అనగానే ఇంక ఇంటికి వచ్చేస్తారనమాట వీళ్ళందరూ. ఇంకా భరత్నిపై ఏ ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటారు. దీంతో మీరందరూ ఆవేశపడుతున్నారు తప్ప అసలు భరత్ తప్పు చేశాడో లేదో ఆలోచించరేంటని అవని అడుగుతుంది. ఏ తప్పు చేయకుండానే పోలీసులు తీసుకెళ్లి సెల్లో వేస్తారా అని శ్రేయ అంటుంది. అవని అసలు ఏం జరిగిందమ్మా, మీ తమ్ముడు ఏం చేశాడు, భరత్ని పోలీసులు అరెస్ట్ చేయడం ఏంటని దయాకర్ గారు కంగారు పడతారు. ఈ భరత్ అనే మహానుభావుడు గారు అమ్మాయిలు తిరుగుతుంటే పోలీసులు పట్టుకుని లోపలేశారు. అవని తమ్ముడు ఎలాంటి వాడని చెప్పడానికి అది చాలా, ఇంకేమైనా చెప్పాలని పల్లవి తనకు అవకాశం వచ్చింది కదా అని రెచ్చిపోతూ ఉంటుంది. నేను మన కూతురికి ఏదో మంచి సం పార్వతి గారు వాళ్ళ ఆయనతో మాట్లాడుతున్నారు అనమాట. నేను మన కూతురికి ఏదో మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలనుకుంటే నేను ఏదో కాని పని చేయబోయినట్టు నోటికొచ్చినట్లు మాట్లాడారు. ఇలాంటి దౌర్భాగ్యుడిని ప్రేమించిందన్న బాధతో నేను మన కూతుర్ని కొడితే నేనేదో నేరం చేసినట్లు మీరు అందరి ముందు నన్ను కొట్టారు. అసలు కొట్టాల్సింది వీడిని అని భరత్ వెళ్ళి భరత్ని చంప పగలగొడుతుంది అనమాట పార్వతి. ఈవిడికి దొరికింది సందున అబ్బాయిని పీకుతూ ఉంటుందన్నమాట. నేను చేసిన తప్పు మీరు చేసిన తప్పు ఇప్పుడు అర్థమవుతుందా మీకు? మీరు నా చెంప పగలగొట్టినట్లు వీడి పళ్ళు రాలు కొట్టకుండా చూస్తున్నారేంటి? మీ కూతుర్ని వీడికిచ్చి పెళ్లి చేస్తారని చెప్పారు కదా, ఇప్పుడు చెప్పండి, మీ కూతుర్ని తిరుగుబోతు వెదవకిచ్చి చేద్దాం అనుకున్న మీది తప్ప, మంచి సంబంధం చూసి చేద్దాం అనుకున్న నాది తప్ప అని రాజేంద్ర ప్రసాద్ మీద ఫైర్ అవుతుంది మన పార్వతి గారు. ఇంక ఇటు పక్క నువ్వు ఇలాంటి వెదవు, నువ్వు కూతుర్ని అడుగుతుంది మళ్ళీ, నువ్వు ఎలాంటి వెదవను ప్రేమించావు ఇప్పుడు అర్థమైందా నీకు? ఇలాంటి వెదవను చేసుకుంటే వీడు వీధి పాలు అవడమే కాకుండా నిన్ను కూడా వీధి పాలు చేస్తాడని ప్రణతిపై అరుస్తుంది అనమాట పార్వతి గారు. ఇంకా భరత్ గురించి అంత ఘోరంగా నీచంగా మాట్లాడుతున్నావు ఏంటమ్మా అని ప్రణతి అంటుంది. నీచుల గురించి నీచంగా కాకుండా పవిత్రంగా మాట్లాడమంటావా అని మళ్ళీ వాళ్ళ అమ్మ సెటైర్ వేస్తారనమాట. ఆ రోజు అమ్మ అది ఏదో తప్పు చేసిందని అమ్మని కొట్టారు కదా, ఇలాంటి వెధవని సపోర్ట్ చేసి మాట్లాడినందుకు మీకేం అనిపించడం లేదా నాన్న అని అక్షయ్ వాళ్ళ నాన్నగారిని రాజేంద్ర ప్రసాద్ గారిని అడుగుతాడు. ఆపండి మీరు నా గురించి, అప్పుడు భరత్ ఇంక కోపం వచ్చి ఆపండి మీరు నా గురించి లేని పని మాట్లాడుతున్నారు, ఆ దేవుడి సాక్షిగా చెప్తున్నాను, నేను ఏ తప్పు చేయలేదండి, నేను అలాంటి వాడిని కాదని భరత్ మాట్లాడతాడు అంటాడనమాట. నువ్వు తప్పు చేయకుండా పోలీసులు సరదా కోసం అరెస్ట్ చేశారా నిన్ను? తప్పు చేసి పోలీసులు కట్టంగా దొరికిపోయిన తర్వాత కూడా తప్పు చేయలేదు దేవుడి మీద ఒట్టేస్తున్నావంటే నీకు మనుషులే కాదు దేవుళ్ళు అన్నా కూడా భయం లేదనమాట అని శ్రేయాకి డైలాగ్ దొరికిందని రెచ్చిపోతుందనమాట. ఒక భయం భక్తి ఉన్నవాడైతే, పరువు మర్యాదల గురించి ఆలోచించేవాడైతే ఇలాంటి బెవర్స్ పనులు చేయడు కదా అని పల్లవి మళ్ళీ అవకాశం దొరికిందని మాట్లాడుతుంది. మీ అందరికీ దండం పెడతాను, నిజమేంటో తెలుసుకోకుండా దయచేసి నా గురించి బ్యాడ్గా మాట్లాడొద్దని భరత్ వేడుకుంటాడు. ఇంత జరిగాక కూడా ఇంకా మంచివాళ్ళు నటిస్తావేంటి, నువ్వు చాలా మంచివాడివని మీ అక్క మా అందరి దగ్గర చాలా కటింగ్లు ఇచ్చింది, నా తమ్ముడికి ఎలాంటి చెడు అలవాట్లు లేవని కడిగిన ముత్యం లాంటి వాడని చెప్పావు కదా, మరి నీ తమ్ముడు ఎలాంటి వాడు, ఇప్పుడు ఏం చేశాడో అందరికీ తెలిసింది కదా, ఇప్పుడేం చేస్తావు నీ తమ్ముడు గురించి? మా ప్రణతి అదృష్టం బాగుంది కాబట్టి నీ క్యారెక్టర్ ఏంటో ముందే తెలిసింది. ప్రణతిని నమ్మించి మోసం చేసి మా ఇంటి ఆడపడుచు జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావా, ఎంత ధైర్యం నీకు అని పల్లవి అరుస్తుంది. అరిసిన పల్లవి భరత్ని అనుమానిస్తున్నావు నువ్వు, అసలు నీకు బుద్ధుందా అని కమల్ అంటాడు. ఏ పల్లవి అని గట్టిగా అరిసి, ఇది నన్ను అడగాల్సిన ప్రశ్న కాదు బావా, నీకు నువ్వు వేసుకోవాల్సిన ప్రశ్న. ప్రేమ పేరుతో నీ చెల్లెల జీవితాన్ని స్పాయిల్ చేయాలనుకున్న వాడిని ఏం అడగకుండా నాకు బుద్ధి ఉందా అని అడుగుతున్నావంటే నీ చెల్లెల జీవితం ఏమైపోయినా పర్లేదు అనుకుంటున్నావా? మీ అక్క తమ్ముడు కలిసి మా ప్రణతి జీవితంతో ఆడుకోవాలని చూస్తున్నారా అని భరత్పై చేయెత్తుంది పల్లవి. ఇక దీంతో పల్లవి చేయి పట్టుకుని విసిరేసి లాగి ఒకటి పీకుతుంది అనమాట అవని. దీంతో అందరూ ఉలిక్కిపడతారు. ఏ ఎంత ధైర్యం నీకు, నా కోడల్ని కొడతావా నిన్ను అని అవనిని కొట్టడానికి వస్తుంది పార్వతి. ఎత్తిన చేతిని ఆగండి దించేయండి అని చెప్పి దించుతుంది అనమాట. దించండి అని అవని కోపంగా చూస్తారు. పార్వతి భయపడుతుంది. కోర్టులకి పోలీస్ స్టేషన్కి వెళ్ళిన వారందరూ నేరస్తులు కదా, ఏదైనా జరిగినప్పుడు ఏం జరిగింది ఎలా జరిగింది అనేది ఆలోచించకుండా ఆవేశంతో ఊగిపోతూ తిట్టడం కొట్టడం మాత్రమేనా మీకు తెలిసిన పని? నా తమ్ముడు ఎలాంటి వాడో మీకు తెలుసా నాకు తెలుసా అని అవని వాళ్ళ మీద అరుస్తుంది అనమాట. చండాలమైన పనులు చేసి అడ్డంగా పోలీసులు దొరికిపోయిన నీ తమ్ముడు గురించి తెలుసుకోవడానికి ఇంకేముంటుందని శ్రేయ అంటుంది. నువ్వు అడిగిన ప్రశ్నకి నీ నోటితో సమాధానం చెప్పమంటావా లేక పల్లవి చెప్పినట్లు చేతితో సమాధానం చెప్పమంటావా అని శ్రేయ అని అడుగుతుంది అవని. నీ భర్త లాయర్ కాబట్టి పోలీసులు అరెస్ట్ చేసిన వాళ్ళంతా చెడ్డవాళ్ళు కాదో నీ భర్తనే అడుగు. నేను నెమ్మదిగా చెప్తే మీరెవరు వినే పరిస్థితులు లేరు కాబట్టి నేను ఈ విధంగా రియాక్ట్ కావాల్సి వస్తుంది. నాది పొగరు అనుకున్నా, అహంకారం అనుకున్నా, నా తమ్ముడిని వెనకేసుకొస్తున్నావని అనుకున్నా, మీరు ఏమనుకున్నా నాకు అభ్యంతరం లేదు. నేను చెప్పేది మాత్రం ఒకటే, నా తమ్ముడు తప్పు చేశాడని మీరు ఎంత బలంగా నమ్ముతున్నారో వాడు ఏ తప్పు చేయడని నేను అందరికంటే ఎక్కువగా నమ్ముతున్నాను. మీరందరూ నా తమ్ముడు తప్పు చేశాడని అంటున్నారు కాబట్టి వాడు ఏ తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను. నాకు కొంచెం టైం ఇవ్వండి. నేను నిరూపించేలోపు ఎవరైనా సరే ఆ కారణంగా నిందలు వేస్తే నేను సహించేది లేదు, భరించేది అంతకంటే లేదు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి అని వాళ్ళందరికీ ఇవ్వాల్సిన వార్నింగ్ ఇచ్చేస్తుంది అవని. అప్పుడు పార్వతికి డైలాగ్ వేస్తుంది అనమాట. చింత చచ్చినా పులుపు చావలేదని చెప్పిన వాళ్ళ కాళ్ళు మొక్కాలనిపిస్తుంది. జరిగింది చూసాకైనా మీ భార్య మీద ఎగరడం మానేసి మీ కూతురు గురించి ఆలోచించండి, పదండి అని అందరినీ తోలుకొని పోతుంది అనమాట మన పార్వతి. అవనిని సమర్థించే మామయ్య సౌండ్ లేకుండా సైలెంట్ అయిపోయారు. నాకు చెంప తప్ప తగిలితే తగిలింది, కానీ ఇప్పుడు ప్రణతి భరత్నికి ఇచ్చి చేయడానికి మామయ్య ఒప్పుకోరు, అక్షయ్ బాబు అక్షయ్ బాబు గారు కూడా ఒప్పుకోరు. నా ప్లాన్ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది అని పల్లవి మనసులో అనుకుంటుంది. అప్పుడు ఇటుపక్క వదిన భరత్ తప్పు చేశాడంటే మేము నమ్మలేకపోతున్నాం వదిన అని శ్రీకర్ కమల అంటారు. అవును వదిన, ఏదో సంథింగ్ రాంగ్ అని కూడా నాకు అనిపిస్తుందని అంటాడు శ్రీకర్. నువ్వు భరత్ తప్పు చేయలేదని నిరూపిస్తున్నావు కాబట్టి దానికి మమ్మల్ని ఏం చేయమంటావు చెప్పు వదిన, నీకు ఎలాంటి హెల్ప్ కావాలని మేము చేస్తామని కమల్ శ్రీకర్ అంటారు. సరే ఇవాళ ఇప్పుడు వెళ్ళండి, తర్వాత రేపు చేతురుగానని అవని అంటుంది. ఇంకో పక్క జరిగిన అవమానం తలుచుకొని భరత్ బాధపడుతూ ఉంటారు. అందరూ అనుకున్నట్లు నేను ఏ తప్పు చేయలేదక్క, నిజమక్క, నేను చచ్చినంత ఒట్టక్క అని అవనీతో అంటాడు. రే నువ్వు తప్పు చేసావు అనడానికి ఎన్ని సాక్ష్యాలు ఉన్నా నువ్వు తప్పు చేయలేదని నా మనస్సాక్షికి తెలుసు. నిన్ను అనుమానించి అవమానించిన వాళ్ళందరికీ నువ్వు తప్పు చేయలేదని నిరూపించాలంటే అసలు ఏం జరిగిందో నాకు తెలియాలి. పోలీసులు నిన్ను ఎందుకు అరెస్ట్ చేశారు, ఎలా అరెస్ట్ చేశారు చెప్పు అని అవని అడుగుతుంది. నేను ఒక ఇంటర్వ్యూకి వెళ్ళొస్తుంటే నా ఫ్రెండ్ ఒకడు దారిలో కలిసాడాక, అని ఆ అబ్బాయి ఫ్రెండ్ వెనకాల వెళ్ళి ఇంట్లో జరిగింది, అక్కడ పోలీసులు వచ్చింది అంతా చెప్తాడనమాట. ఇంకా అయిపోయిన తర్వాత పోలీసులు క్లబ్బులు, పబ్బులు, ఫామ్ హౌస్ల మీద రైడ్ చేస్తారు తప్ప మామూలు ఇళ్ళలో రైడ్ చేయరు కదా. అలా చేశారంటే పోలీసులకు పక్కా ఇన్ఫర్మేషన్ అయినా ఉండాలి. నువ్వున్న ప్లేస్కి పోలీసులు వచ్చారంటే నేను నిరూపించడానికి ఎవరో పక్కగా ప్లాన్ చేసి ఉంటారు. సరే నేను అక్కడికి తీసుకెళ్ళిన నీ ఫ్రెండ్ ఫోన్ నెంబర్ పంపించని అవని అడుగుతుంది. ఈ పిచ్చోడేమో నా ఫ్రెండ్ అలాంటి వాడు కాదక్క, వాడు చాలా మంచోడు అని భరత్ అంటాడు. నీ ఫ్రెండ్ మంచివాడు అయి ఉండొచ్చు, కానీ డబ్బు అనేది మంచితనాన్ని కూడా మోసంగా మార్చగలదు. ఆశ పెట్టో మభ్య పెట్టో వాడి చేత ఈ పని చేయించి ఉండొచ్చు అని అవని అంటుంది. వదిన భరత్ ఏ తప్పు చేయలేదని మనం నమ్మాం, కానీ అమ్మ వాళ్ళు నమ్మడం లేదు. నువ్వే ఏదో ఒకటి చేసి భరత్ను ఏ తప్పు చేయలేదని నిరూపించు వదిన అని ప్రణతి బతిమలాడుతుంది అనమాట వాళ్ళ వదిన్ని. నువ్వేం టెన్షన్ పడకు ప్రణతి, ఈ విషయాలు నేను చూసుకుంటానని చెప్పి పక్కకి వెళ్ళి శ్రీకర్ ఫోన్ చేస్తుంది అవని. శ్రీకర్ నీతో మాట్లాడే పని ఉంది అయితే చెప్పు వదిన అంటే ఫోన్లో కాదు నీతో పర్సనల్గా మాట్లాడాలి, కానీ ఇప్పుడు కాదు రేపు ఉదయం నేను చెప్పిన చోటికి రా, నాతో పాటు భరత్ కూడా ఉంటాడు, నువ్వు ఒక్కడివేరా, నువ్వు వస్తున్న విషయం పల్లవి కానీ శ్రేయ కానీ తెలియనివ్వద్దు అని చెప్తుంది అవని. ఇంకో పక్క పల్లవి తాపీగా కూర్చొని యాపిల్స్ తింటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన శ్రేయ చూస్తూ ఉంటుంది. ఏంటలా చూస్తున్నావు, తింటావా, కావాలంటే అడగొచ్చు కదా, అలా చూడటం దేనికని పల్లవి సెటైర్ వేస్తుంది. నాకు కావాలంటే లాక్కుంటాను అంతేగాని అడుక్కోను అంటుంది శ్రేయ. నేను అంతే, ఎవరైనా లాక్కోవడానికి ట్రై చేస్తే అది జరగనివ్వనని పల్లవి రివర్స్ కౌంటర్ వేస్తుంది అనమాట. నువ్వు తెలివైన దానివని తెలుసు కానీ మరీ ఇంత తెలివైన దానివని అనుకోలేదు అని అంటుంది శ్రేయ. నాకే సెటైర్ వేస్తున్నావు ఏంటి, ఇప్పుడు ఏం జరిగిందని పల్లవి అడుగుతుంది. జరిగిందంతా చూశాక నీది ఎంత క్రిమినల్ బ్రెయినో నాకు అర్థమైందని అంటుంది శ్రేయ. ఏ ఏం జరిగింది, ఏం అర్థమైంది నీకని పల్లవి కోపంగా అడుగుతుంది. నువ్వు మీ నాన్న కలిసి ప్రణతికి పెళ్లి సంబంధం చూసారు, అత్తయ్య ఆ సంబంధం చేయడానికి ఒప్పించారు కదా అని శ్రేయ అంటుంది. అవును, ఆ సంబంధం ఎందుకు చూడాల్సి వచ్చిందో నీకు చెప్పాను కదా అంటుంది పల్లవి. ఒక దాని గురించి చెప్పి మరొక దాని గురించి చెప్పలేదు. మీరు చూసిన పెళ్లి కొడుకుతో ప్రణతి పెళ్లి చేయడానికి భరత్ క్యారెక్టర్ని బ్యాట్ చేయాలనుకోవడం, అందుకే కదా భరత్ అరెస్ట్ అయ్యేలా చేసావు అని శ్రేయ పల్లవి మీద దగ్గర బాంబు పేల్చినట్టు పేలుస్తుంది. అయినా ఈ విషయం దీనికెలా తెలిసిందని పల్లవి మనసులో టెన్షన్ పడుతూ ఉంటుంది. షాక్ అయ్యావేంటని శ్రేయ అడుగుతుంది. నీకేమైనా మెంటలా, భరత్ని పోలీసులు అరెస్ట్ చేస్తే నేను అరెస్ట్ చేయించా అంటావేంటి, బుద్ధి లేకుండా మాట్లాడకని పల్లవి అరుస్తుంది అనమాట. అంత ఓవర్ యాక్షన్ చేయకు, నువ్వు మామూలు మనిషివి కాదు, నువ్వే అదంతా చేయించుంటావు నాకు తెలుసు అని శ్రేయ రెచ్చిపోతుంది. ఏ నువ్వు ఎక్కువ మాట్లాడకని పల్లవి అంటే ఇంతలో కమల్ వస్తాడు. పల్లవి ఏదో విన్నాడు అనుకుని వీళ్ళు కంగారు పడతారు, కానీ ఆయన ఏమేంటి వచ్చి పల్లవి ఏదో చేయించింది అనుకుంటున్నావేంటి, ఏం చేయించింది వదిన చెప్పుకొని పల్ల అని అంటాడు అనమాట. పల్లవి ఏం చేసిందని కమల్ అడుగుతాడు. ఏం లేదు, మేమేదో పర్సనల్గా మాట్లాడుకుంటున్నామని శ్రేయ కవర్ చేస్తుంది. మీరు మాట్లాడుకుంటున్న మ్యాటర్ పూర్తిగా వినకపోయినా దేని గురించి అయి ఉంటుంది అనేది నాకు అర్థమైంది. భరత్ను పోలీసులు అరెస్ట్ చేయడం వెనుక నీ ప్లాన్ ఏమైనా ఉందా అని పల్లవిని అడుగుతాడు కమల్. అయినా నీకు నన్ను అనుమానించడం తప్ప వేరే పనేం లేదు, ఇంకా భరత్ అరెస్ట్ అయితే నాకేం వస్తుంది, సన్మానం చేస్తే నాకేం వస్తుంది అని పల్లవి రివర్స్ అవుతుంది.
ఏంటి నోరు లెగుస్తుంది, నువ్వు చెప్పేది నిజం, నన్ను నమ్మించడానికి ఫైర్ అవుతున్నావా అని కమల్ సీరియస్ అవుతాడు. నిన్ను నమ్మించాల్సిన అవసరం నాకేం లేదు, నేను అలాంటి దాన్ని కాదు, ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఈ ప్లాన్ నాది కాదు, నీకేమైనా డౌట్స్ ఉంటే అది నువ్వు క్లియర్ చేసుకో, అంతేకాని నన్ను ఊరికే అనుమానించి ఓవర్ యాక్షన్ చేయకని సైలెంట్గా పల్లవి అక్కడి నుంచి తప్పించుకుంటుంది. ఇంక ఈ రోజు సీరియల్ అయిపోతుందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే భరత్ని ఎందుకు అరెస్ట్ చేశారనే దానిపైన పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎంక్వైరీ చేయడానికి వెళ్తుంది అవని. అక్కడ వాళ్ళ పల్లవి వాళ్ళు తీసుకొచ్చిన సంబంధం వాళ్ళ పెళ్లి ఫోటోలు ఉంటాయన్నమాట. అయితే వాళ్ళ అత్తయ్య గారికి ఫోన్ చేసి రమ్మంటుంది. వచ్చిన తర్వాత ఆవిడ కూడా చూస్తారు, పోలీసులు చెప్తారు వీళ్ళు ఫ్రాడ్స్ అని. మరి చూద్దాం ఈ ఈ విషయాన్ని కూడా పల్లవి ఎలా మేనేజ్ చేస్తుంది, అవనికి వ్యతిరేకంగా అవని మీదకే ఆ విషయం వెళ్ళేలాగా ఎలా చేస్తుంది అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటివరకు నా వీడియో చూస్తున్న thank you so much for watching.